Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా chejarla మండలం perumallapadu గ్రామంలో అయితే ఉన్నాము. ఈ గ్రామంలోని penna పరివాహక ప్రాంతంలో 100 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన అతి పురాతన శివాలయం అయితే ఇక్కడ ఒకటైతే ఉంది. అయితే అది ప్రస్తుతం ఇసుకతో కప్పివేయబడి ఉంది. 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ శివాలయం ఇసుకతో ఎందుకు కప్పివేయబడి ఉంది, అసలు ఏం జరిగింది అనే పూర్తి విషయాలైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లా chejarla మండలం perumallapadu గ్రామంలోని ఈ అతి పురాతన శివాలయం 100 ఏళ్ల నాటి శివాలయంగా దీన్ని చెప్పుకుంటారు. అయితే అప్పట్లో ఈ శివాలయం పూజలతో ఎంతో విరాజిల్లుతుండేదని స్థానికులు చెబుతున్నారు. అంతేకాదు, ఒకప్పుడు perumallapadu గ్రామం ఇక్కడే ఉండేదని కూడా స్థానికులు చెబుతున్నారు. అప్పట్లో వచ్చిన భారీ వరదల కారణంగా గ్రామస్తులంతా గ్రామాన్ని అక్కడి నుండి ఖాళీ చేసి penna నదికి దూరంగా గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే అప్పట్లో వచ్చిన వరదల కారణంగానే ఈ శివాలయం ఇసుకతో కప్పివేయబడిందని స్థానికులు చెబుతున్నారు. అయితే అప్పటి నుండి కూడా ఈ శివాలయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. అయితే కరోనా సమయంలో కొందరు ఇసుక తవ్వకాలు చేపడుతున్నప్పుడు ఈ శివాలయం అయితే బయటపడింది. దీంతో ఈ శివాలయాన్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుండో జనాలు భారీగా తరలివచ్చారు. గ్రామస్తులు అంతా పూజలు కూడా చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా దేవాదాయ శాఖ అధికారులు కూడా దేవాలయాన్ని పరిశీలించి ఈ దేవాలయం 100 ఏళ్ల నాటి అతి పురాతన దేవాలయంగా నిర్ధారించారు. ఈ దేవాలయం గురించి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు వార్తలు కూడా ప్రచారమయ్యాయి. అయితే ఈ దేవాలయాన్ని అప్పట్లో బయటపడినప్పుడు చూసేందుకు ఎంతో చక్కగా ఉన్నది. అలాగే గర్భగుడిలోకి ప్రవేశించేందుకు కూడా వీలుగా ఉన్నది. అయితే ప్రస్తుతం ఈ దేవాలయం వెలుగులోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. అయితే ప్రస్తుతం ఈ దేవాలయాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో తిరిగి ఇసుకతో ఈ దేవాలయం నిండిపోతుంది.
గోపురంపై ఉన్న విగ్రహాలు ఎక్కడికక్కడ శిథిలమై విరిగిపోతున్నాయి. ఇసుక మొత్తం గర్భగుడిలోకి పోతుండడంతో గర్భగుడి లోపలికి వెళ్లేందుకు వీలు లేకుండా పోతుంది. దీంతో ప్రస్తుతం ఈ ఆలయ పరిస్థితి ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. చూశారు కదా, ఈ ఆలయాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో ఆలయం చుట్టూ కంపరాకు చెట్లు, పిచ్చి చెట్లు అయితే దర్శనమిస్తున్నాయి. ఆలయం చుట్టూ ఇసుక దిబ్బలతో మేటలైతే కనపడుతున్నాయి. ఈ ఆలయం చుట్టూ ఎటు చూసినా మనకి ఇసుక దిబ్బలే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఆలయం వైపు ఎవరు వెళ్ళటం లేదు. దీంతో ఈ ఆలయం పాడుబడిపోయి ఇలా దర్శనమిస్తుంది. ప్రస్తుతం ఈ ఆలయంలో ఎలాంటి పూజలు కూడా జరగటం లేదు.